ఈ న్యూమరికల్ కనుక మన అబ్జర్వేషన్ అయితే height from the earth surface of at which the value of acceleration due to gravity reduce to one by fourth of its value అంటున్నాడు. అంటే మనం హైట్ గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి హైట్ ఫార్ములా తీసుకుందామండి. G dash equals to G by one plus H by R whole square మన ఫార్ములా. దీన్ని అంటే ఎంత రెడ్యూస్ చేశాడట, one by fourth times of reduce చేశాడు అంతే కదా ఎర్త్ సర్ఫేస్ నుంచి. సో అందుకనే జీ బై ఫోర్ తీసుకున్నాను. జీజీ క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు ఏముంది, వన్ బై ఫోర్ మిగిలింది ఇక్కడ, ఓకేనా. ఇక్కడ మిగిలింది ఏంటి, నేను ఇక్కడ ఎల్సిఎం తీసుకున్నాను అంతే. సో are ఇటు వచ్చేస్తుంది, H by R whole square. మనకు ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు ఏంటంటున్నాడంటే, so then the value of H అని అంటున్నాడు. హెచ్ మనం ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు కాబట్టి మనం ఏం చేద్దామంటే ఇప్పుడు ఇది నీ పైకి తీసుకెళ్దాం. రివర్స్ తీసుకెళ్తే R by R plus H whole square కాబట్టి ఈ స్క్వేర్ని తీసుకొస్తే రూట్ కింద కన్వర్ట్ అయిపోతుంది కదా, కన్వర్ట్ అయిపోయింది root four. So one by root four యొక్క వాల్యూ ఎంత, టూ కదా, మనకి టూ పెట్టేశాను నేను. R by R plus H whole square. నేను ఇట్లా మన క్రాస్ మల్టిప్లికేషన్ చేయండి, ఆర్ ప్లస్ హెచ్ ఇటు వచ్చేస్తుంది, టూ are ఇటు వచ్చేస్తుంది. సో ఈ ఆర్ని అటు తీసుకెళ్ళండి. So H is equals to two R minus R అంటే ఆర్ మిగిలిపోతుంది. ఆర్ టర్మ్స్లో మనకి ఆన్సర్ ఇవ్వలేదు. So R radius of the earth అంతా మనకి six thousand four hundred kilometer. అదే six thousand four hundred kilometers నేను ఇక్కడ నీకు ఆన్సర్ ఇచ్చానండి.